Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు పలికాయి. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేటు 140 రూపాయలు. ఇక అనంతపురం విషయానికి వస్తే, అనంతపురం మార్కెట్లో ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి 52,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 52,000 boxes Anantapuram tomato stock. ఇక ధరల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు పలికాయి. ₹30 to ₹70 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు పలికాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 180 రూపాయలు, ₹180 Anantapuram top rate. అలాగే పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడిగి మీ డౌట్స్ క్లియర్ అయిన తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.